అని అన్న తీసుకొని కొట్టడానికి వచ్చింది నా షాపును కొట్టకరా నువ్వు కొట్టినా కొట్టుకుంటా పెట్టిన పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యి అయ్యొద్దు అనేసి దబ్బాలి అది దొబ్బినా కూడా ఆగలేదు అన్న మనోజన ఆగలేదు దానివల్ల ఆగవచ్చు దెబ్బ కొట్టిండు అన్న సార్ ఏంటంటే కొట్టి కొట్టద్దు నా షాపు నేను భయం పెట్టుకుంటా కొట్టకురా అన్నాడు

మాట్లాడు అందరూ నా ఫోన్ అందరు ఫోన్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు కానీ నా మీద నమ్మకం నా ఫోన్ ఒక్కటే హ్యాండ్ ఓవర్ చేసుకోవడం శనివారం అంతేనా ఇక్కడ ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాను అన్న రాడు నాకు తెలిసి మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద ఎవరన్నా ఎవరన్నేమన్నా అన్న కొడుకు ప్రాణం తండ్రి కొడుకు పెద్ద చెయ్యేసిండు అందుకని డా ముట్టుకుంటావా అని కోపం ఉంటుంది అన్న అంతే తప్ప మొన్న వచ్చారు టపాకాయలు కాల్చారు పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టాడు మంచిగా ఉన్నారు అన్న కొట్టడానికి మనోజన నా షాపు ని నేను కొట్టినా కొట్టుకుంటా పెట్టినా పెట్టుకుంటా నా షాపు మీద నువ్వు చెయ్యి అయ్యొద్దు అనేసి దొబ్బా దొబ్బినా కూడా ఆగలేదు అన్న మనోజన ఆగలేదు దానివల్ల ఆగవచ్చు అన్న సార్ ఏంటంటే కొట్టిన షాపు నేను భయం పెట్టుకున్నాను కొట్టినొక్క రా అన్నాడు ఇస్తారు దానివల్ల ఇక ఆ షాప్ గురించి ఎంతో గొడవ తండ్రి కొట్టుకుంటున్నారు అసలు దెబ్బలు అంటే దెబ్బలు తలగలేదు చేసుకున్నారు దెబ్బలు తల్లి అంత ఇది

శనివారం అంతేనా ఇక్కడ ఇంకా సారు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోరాను అన్న రాడు నాకు తెలిసి మా విష్ణు అన్న రాడు రాడు కానీ ఈయన భయం ఏంటంటే విష్ణు అన్న ఏంటంటే సారు మీద చెయ్యి వేసిన ఎవరన్నా ఏమన్నా అన్న అన్న ఒప్పుకో ప్రాణం తండ్రి కొడుకు పెద్ద కుడు చేసిండు అందుకని డాడీని ముట్టుకుంటావా అని కోపం ఉంటారు అన్న అంతే తప్ప మొన్న వచ్చారు టపాయలు కాల్చారు పాపకు లక్ష రూపాయలు చేతిలో పెట్టారు మంచిగా ఉన్నారు పాప